ఖచ్చితంగా అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వంకాయ, బెండకాయ మరియు సొరకాయ అనే మూడు రకాల కూరగాయలతో పూజ చేసి ఆ తల్లి కరుణతో రెండు లక్షల రూపాయల సంపదను పొందిన ఒక సామాన్యుడి అద్భుతమైన కథను. చాలా కాలం క్రితం గోదావరి నదీ తీరాన ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ గ్రామంలో రంగన్న అనే ఒక పేద రైతు నివసించేవాడు. రంగన్నకు ఉన్నదల్లా ఒక ఎకరం కంటే తక్కువ పొలం మరియు లక్ష్మీదేవిపై ఉన్న అచంచలమైన భక్తి. తన దారిద్ర్యం తనను ఎన్ని కష్టాలు పెట్టినా అతను మాత్రం ఆ తల్లిని కొలవడం మానలేదు. రంగన్న పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదంటే ఒక్కోసారి ఇంట్లో కనీసం తినడానికి గింజలు కూడా ఉండేవి కావు. అతని భార్య లక్ష్మి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ తనకున్న కొద్దిపాటి స్థలంలోనే కూరగాయలు పండించేది. వారు పండించిన కూరగాయలను అమ్మి వచ్చే కొద్దిపాటి ధనమే వారి జీవనాధారం. ఒకరోజు ఆ గ్రామంలోని పురాతన ఆలయానికి ఒక గొప్ప యోగి వచ్చారు. ఆయన ముఖంలో ఒక వింతైన తేజస్సు ఉంది. గ్రామంలోని వారంతా తమ సమస్యలను ఆయనకు చెప్పుకోవడానికి వెళ్లారు. రంగన్న కూడా తన కటిక దారిద్ర్యం గురించి, తన కుటుంబం పడుతున్న ఇబ్బందుల గురించి ఆ యోగికి విన్నవించుకున్నాడు. ఆ యోగి రంగన్న వంక కరుణతో చూసి ఇలా చెప్పారు, నాయనా రంగన్న, మహాలక్ష్మి కేవలం ధనరూపిణి మాత్రమే కాదు, ఆమె శాకంభరి దేవి కూడా. ఆమెకు ప్రకృతి ప్రసాదించిన కూరగాయలంటే ఎంతో ఇష్టం. నీ భక్తిని పరీక్షించడానికి ఆ తల్లి సిద్ధంగా ఉంది. నువ్వు ఆమెకు అత్యంత ప్రీతికరమైన పూజను నిర్వహించు. రంగన్న ఆశ్చర్యంతో, స్వామీ, నా దగ్గర పూజ చేయడానికి బంగారం కాని నగదు కాని లేదు. నేను ఏ కూరగాయలతో పూజ చేయాలి అని అడిగాడు. అప్పుడు ఆ యోగి, వంకాయ, బెండకాయ మరియు సొరకాయ ఈ మూడు కూరగాయలు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనవి. వీటితో అమ్మవారిని అర్చించు, నీ కష్టాలు తీరుతాయి అని సెలవిచ్చారు. రంగన్న ఇంటికి వచ్చి తన భార్యతో ఈ విషయం చెప్పాడు. వారు తమ తోటలో పండిన అతి పెద్ద సొరకాయను, నిగనిగలాడే వంకాయలను మరియు తాజా బెండకాయలను సేకరించారు. ఆ రోజు శుక్రవారం కావడంతో ఇల్లంతా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించారు. రంగన్న భార్య లక్ష్మి ఆ కూరగాయలను ఎంతో భక్తితో కడిగి పూజగదిలో అమ్మవారి పటం ముందు అందంగా అలంకరించింది. రంగన్న ఆ మూడు రకాల కూరగాయలను చేతుల్లోకి తీసుకుని కళ్ళు మూసుకుని, అమ్మా, మా దగ్గర ఉన్నవి ఇవే. వీటినే నీకు నివేదిస్తున్నాము. మమ్మల్ని కరుణించు తల్లి అని మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. ఆ పూజ జరుగుతున్న సమయంలోనే గ్రామంలో ఒక గొప్ప వింత జరిగింది. ఆ ఊరి గుండా ప్రయాణిస్తున్న ఒక పెద్ద కోటీశ్వరుడైన వ్యాపారి రథం సరిగ్గా రంగన్న ఇంటి ముందే ఆగిపోయింది. ఆ రథం చక్రం విరిగిపోవడంతో ఆ వ్యాపారికి ఎక్కడికి వెళ్లాలో పాలుపోలేదు. ఆ వ్యాపారి ఎంతో ఆకలితో ఉన్నాడు.
రంగన్న ఇంటి నుంచి వస్తున్న ధూప దీపాల సువాసన చూసి అతను లోపలికి వెళ్ళాడు. అక్కడ రంగన్న దంపతులు చేస్తున్న నిరాడంబరమైన కాని అత్యంత భక్తితో కూడిన కూరగాయల పూజను చూసి ఆ వ్యాపారి ఆశ్చర్యపోయాడు. తాను ఎన్నో ఆలయాల్లో బంగారంతో చేసిన పూజలు చూశాడు, కాని ఇలాంటి స్వచ్ఛమైన భక్తిని చూడలేదని అనుకున్నాడు. రంగన్న ఆ వ్యాపారిని సాదరంగా ఆహ్వానించి పూజ ముగిసిన తర్వాత తాను అమ్మవారికి నివేదించిన ఆ వంకాయలు, బెండకాయలతో చేసిన వంటను అతనికి వడ్డించాడు. ఆ ఆహారం తిన్న వ్యాపారికి అమృతం తిన్నట్లు అనిపించింది. అతని మనసు ఎంతో ప్రశాంతంగా మారింది. భోజనం ముగిసిన తర్వాత ఆ వ్యాపారి రంగన్నతో ఇలా అన్నాడు, నాయనా, నేను చాలా కాలంగా ఒక పురాతనమైన వ్యాపార కేంద్రం నిర్మించడానికి స్థలం వెతుకుతున్నాను. నీ ఇంటి వెనుక ఉన్న ఈ స్థలం నా వ్యాపారానికి చాలా కలిసివచ్చేలా ఉంది. ఈ స్థలాన్ని నాకు ఇస్తావా అని అడిగాడు. రంగన్నకు అది తన తాతల కాలం నాటి పాత స్థలమని, అక్కడ ఏ పంట సరిగ్గా పండదని చెప్పాడు. కాని ఆ వ్యాపారి మాత్రం, నీ భక్తి వల్ల ఈ నేల పునీతమైంది, అందుకే నాకు ఈ స్థలం కావాలి అని పట్టుబట్టాడు. ఆ స్థలాన్ని కొనుగోలు చేయడానికి అతను ఒక పెద్ద మూటను రంగన్న ముందుంచాడు. రంగన్న ఆ మూటను విప్పి చూడగా అందులో నిగనిగలాడే నగదు ఉంది. ఆ వ్యాపారి ఆ స్థలానికి అడ్వాన్స్గా సరిగ్గా రెండు లక్షల రూపాయలను రంగన్నకు ఇచ్చాడు. అప్పట్లో ఆ మొత్తం ఒక రైతుకు ఊహించని పెద్ద సంపద. రంగన్న కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ యోగి చెప్పిన మాటలు, అమ్మవారి అనుగ్రహం ఇంత త్వరగా ఫలిస్తాయని అతను ఊహించలేదు. కేవలం మూడు రకాల కూరగాయలతో చేసిన ఆ చిన్న పూజ తన జీవితాన్నే మార్చేస్తుందని అతను నమ్మలేకపోయాడు. ఆ రెండు లక్షల రూపాయలు అతని దారిద్ర్యాన్ని ఒక్క నిమిషంలో తుడిచిపెట్టేశాయి. ఆ డబ్బుతో రంగన్న తన అప్పులన్నీ తీర్చుకున్నాడు. గ్రామంలో ఒక మంచి ఇల్లు నిర్మించుకున్నాడు. కాని అతను తన గతాన్ని మర్చిపోలేదు. తనకు సంపద ఇచ్చిన లక్ష్మీదేవికి కృతజ్ఞతగా ప్రతి శుక్రవారం ఆ మూడు రకాల కూరగాయలతో వంకాయ, బెండకాయ, సొరకాయ పూజ చేయడం కొనసాగించాడు. రంగన్న భార్య లక్ష్మి కూడా ఆ రెండు లక్షల రూపాయల నుండి కొంత భాగాన్ని తీసి గ్రామంలోని పేద రైతులందరికీ విత్తనాలు మరియు పనిముట్లు కొనిచ్చింది. దీంతో ఆ గ్రామంలోని రైతులందరూ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడం ప్రారంభించారు. ఆ వ్యాపారి కట్టిన వ్యాపార కేంద్రం కూడా ఎంతో లాభసాటిగా సాగింది. అతను కూడా లక్ష్మీదేవికి ఆ మూడు రకాల కూరగాయలతో అలంకరించి పూజ చేయడం ఒక ఆచారంగా మార్చుకున్నాడు. ఇలా ఆ గ్రామంలో కూరగాయల పూజ లేదా శాకంభరి పూజ ఎంతో ప్రసిద్ధి చెందింది. రంగన్న కథ చుట్టుపక్కల రాజ్యాలకు పాకింది. రాజు కూడా రంగన్న భక్తిని చూసి ఆశ్చర్యపోయి అతనికి మరిన్ని భూములు ఇచ్చి గౌరవించాడు. రంగన్న మాత్రం ఎప్పుడూ వినయంగా ఉంటూ, ఇదంతా ఆ తల్లి కరుణ, నాది ఏముంది అని చెప్పేవాడు.
ఈ కథ ద్వారా మనకు తెలిసేది ఏమిటంటే, భగవంతుడికి కావాల్సింది వెలకట్టలేని ఆభరణాలు కాదు, మన తోటలో పండే సాధారణ కూరగాయలైనా సరే అవి భక్తితో సమర్పిస్తే చాలు. రెండు లక్షల రూపాయల సంపదైనా అపారమైన ఐశ్వర్యమైనా ఆ తల్లి ఇస్తుంది. చివరికి రంగన్న తన జీవితాంతం సుఖసంతోషాలతో గడిపి ఇతరులకు స్ఫూర్తిగా నిలిచాడు. లక్ష్మీదేవి పూజ అంటే కేవలం సంపద కోసం చేసేది కాదు, అది మన మనసులోని అహంకారాన్ని వదిలి ప్రకృతిని ప్రేమించడమే అని ఈ కథ నిరూపించింది. ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ మనందరిపై ఉండాలని కోరుకుందాం.